హల్లెలూయా. చూడండి, మనం దేవుని దగ్గర రావాలి, దేవుడు మన దగ్గరికి ఏమండి, మనం చర్చికి రావాలా లేదా సేవకుడు మన దగ్గర రావాలా? ఆమేన్. హల్లెలూయా. మన దేవుని దగ్గరికి వచ్చేప్పుడు దేవుడు మన కార్యాన్ని నెరవేరుస్తాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. సో మన అహంకారం ఉండదు, గర్వం ఉండదు, ద్వేషం ఉండదు, మత్సరం ఉండదు, దేవునికి ఆయాసకరమైన మన లోపల ఏది కూడా ఉండదు. సేవకురాలు ఎలా చెప్తుందో అలా నువ్వు నడుచుకున్నప్పుడు నీకు ఆశీర్వాదం. హల్లెలూయా. బంగారం వెండి అన్ని తీసుకొని వచ్చి ఎలీషా ఇక్కడ చూసాడంటే ప్రవక్త రమ్మంటే ప్రవక్త రాలేదు. అయితే చూడండి, రాజుకు కోపం వస్తుంది. అయితే అతను చెప్పిన మాట ఒక మాట చూడండి, అతను ఏం చెప్పలే కానీ ఎలీషా ఇక్కడికి నయమాను వచ్చిన తర్వాత ఎలీషా ప్రవక్త ఒక మాట చెప్పింది, అయ్యా నేనేం చేయవలసిన అవసరం లేదు, కానీ నువ్వు యోర్దాను నదికి పోయి ఎన్నిసార్లు మునగమని చెప్పిండు? ఏడు సార్లు మునిగినట్టయితే అద్భుతం జరుగుతుందని చెప్పింది. దేనికి స్తోత్రం. హల్లెలూయా. మందిరానికి రావాలి, ఉపవాస ప్రార్థన చేయాలి, సావాసం కలిగి ఉండాలి, సంఘంలో పరిచర్య చేయాలి. అప్పుడు నీ జీవితంలో ఆశీర్వాదం కలుగుతుంది. దేనికి స్తోత్రం. హల్లెలూయా. హల్లెలూయా. దేవుని సంఘంలో నువ్వు ఏది చేసినా ఆశీర్వాదం పొందుకుంటావు. నాకేంది అనుకోవద్దు, కానీ నాది అనుకుని ముందుకొస్తే నీ జీవితంలో కుటుంబం ఆశీర్వదించబడుతుంది. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఇక్కడ చూసినట్టయితే చూడండి, నయమాను అనుకోవచ్చు, గుడికి వచ్చిన దగ్గరికి వచ్చినట్టయితే చెయ్యి పెట్టి వెంటనే బాగు చేస్తాడు అనుకున్నా, కానీ ఈయన ఏం చేసిండు, యోర్దాను నదికి పోయి ఏడు సార్లు మునగమన్నాడు అనొచ్చు. కానీ చూడండి, సేవకుడు చెప్పినట్టు చేస్తే, సేవకురాలు చెప్పినట్టు చేస్తే మీరు ఆస్వాదించబడతారు. హల్లెలూయా. హల్లెలూయా. సేవకుడైనా సేవకురాలైనా ఉత్తగా ఏర్పరచబడిన వారు కాదు, దేవుని చేత ప్రత్యేకించి ఏర్పరచ పులిపిట ఎక్కాలంటే ఆశ మాసి మాటలు కాదు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. హల్లెలూయా. దేవుని చేత ప్రత్యేకించబడి ఏర్పరచబడిన వారు. అందుకే వారి నోటి నుండి వచ్చే ప్రతి మాట దేవుడు రూఢిపరుస్తాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. యోర్దాను నదికి పోయి నయమాను ఏడు మార్లు మునిగి, ఒకటోసారి మునిగిండు బాగాలే, రెండోసారి మునిగిండు బాగాలే, మూడోసారి మునిగిండు బాగాలే, ఐదు సార్లు మునిగిండు బాగాలే. సేవకుడు ఏ మాట చెప్పిండో ఆ మాట ఖచ్చితంగా మన జీవితంలో నెరవేర్చబడుతుంది. హల్లెలూయా. ఏడోసారి మునిగిండు, పసిపిల్ల దేహం వలె అయిపోయింది దేహము, వెంటనే స్వస్థత కలిగింది. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. సేవకురాలు ఏదైతే మీకు బోధించి చెప్పిందో ఆ కలుగుతుంది ఖచ్చితంగా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. నా కొరకే నా కొరకే అనే ఆలోచన రావద్దు, కానీ మన జీవితాలు సర్దిద్దుకున్నప్పుడు, వాక్యానికి విధేయత చూపినప్పుడు, వాక్యానికి లోబడ్డప్పుడు, సంఘానికి కట్టుబడ్డప్పుడు అప్పుడు మన జీవితంలో కార్యాలు జరుగుతాయి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. చూడండి, సేవ ఎప్పుడైతే ఎలీషా ప్రవక్త మాట విన్నాడో నయమాను, నయమాను జీవితంలో అద్భుతం జరిగింది. అయితే చూడండి, ఎలీషా శిష్యుడు ఎవరట? ఏలియా శిష్యుడు ఎలీషా. ఎలీషా యొక్క శిష్యుడు ఎవరు? గేహాజీ. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఎలీషా ఎమ్మటే గేహాజీ స్వస్థత కలగగానే బంగారం వెండి అన్ని తీసుకొని ఈ ప్రవక్త దగ్గరికి వచ్చినట్టయితే, అయ్యా ఇది నాకు ఏది అని పంపించిండు. అయితే సాతాను గేహాజీని పట్టుకున్నాడు. అనుకుని అప్పుడు అనుకున్నాడు ఆయనే, ఈ పిచ్చోడు మా సేవకుడు, బంగారం వద్దు, వెండి వద్దు, ఈ దుస్తులు వద్దు అంటాను అనుకొని ప్రవక్తకు తెలవకుండా గే ఆయన వెళ్ళి, అయ్యా మా సేవకుడు అప్పుడు వద్దన్నాడు కానీ మనసు మార్చుకున్నాడు, ఇప్పుడు నాకు ఇయ్యమని అడుగుతాను. దేనికి స్తోత్రం, హల్లెలూయా. ఎందుకంటే మీరు వెళ్ళే ప్రతి స్థలంలో చూడండి పరిశుద్ధాత్మ దేవుని చేత నడిపించబడే దైవ సేవకులు ఉన్నారు. మీరు అబద్ధం ఆడినా కూడా సేవకులకు బయలుపరచబడుతుంది. హల్లెలూయా. ఆదివారం ఎందుకు చర్చి రాలేదో, మీరు పోవద్దన్న కాడికి ఎందుకు వెళ్ళో, ఎక్కడికి వెళ్ళో, ఆదివారం మందిరానికి ఎందుకు రాలేదో చూడండి దేవ సేవకులకు తెలుసు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అప్పుడు చూడండి గేహాజీ పోయి అన్ని సమకూర్చుకుంటుంటే అప్పటికి ఎలీషా ప్రవక్త అడిగాడు, నువ్వు ఎక్కడి నుంచి వస్తాను అని అంటే ఎక్కడికి పోలే నేను అన్నాడు. అప్పుడు ఒక మాట అన్నాడు చూడండి, నా మనసు నీతో రాలేదన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. దైవ సేవకుడు ఆత్మచేత నడిపించే దైవ సేవకుడు యొక్క మనసు నీతోనే రాలేదని ఒక మాట అన్నాడు అక్కడ. నీ సంతతి మొత్తం కూడా కుష్టి వ్యాధి కలుగుతారు. దేనికి స్తోత్రం, హల్లెలూయా. అంటే ఏం తెచ్చుకున్నాడు? బంగారాన్ని, వెండిని, ఆస్తులను అన్ని కూడా కావాలని ఆశించిండు. సంత తరతరాలకు వ్యాధి సంక్రమించింది, కుష్టి వ్యాధి, ఒక శాపాన్ని తెచ్చుకున్నాడు. దేనికి స్తోత్రం, హల్లెలూయా. మన కుటుంబాలు అయితే దీవెన తెచ్చుకునే కుటుంబాలు ఉండాలి. మనల్ని చూసిన వారు క్రీస్తును చూడాలి. ఈ పాత నిబంధనల గ్రంథంలో చూసినట్టయితే, ఇంకా చూసినట్టయితే గేహాజీ కుటుంబం చూడండి శాపగ్రస్తంగా మార్చబడింది. అదే విధంగా చూసినట్టు అపొస్తలుల కార్యం ఐదో అధ్యాయంలో కూడా అననీయ సఫీర కూడా అబద్ధం ఆడినప్పుడు ఆడ ఒక మనసు ఒక మాట అన్నాడు, నా మనసు నీతో రాలేదా, మీరు అబద్ధం చెప్పటకు సాతాను మిమ్మల్ని ఎందుకు మోసపుచ్చింది అన్నది. దైవ సేవకుల దగ్గరికి వచ్చినప్పుడు మీరు కరెక్ట్ గా చెప్పాలి, ఏది కూడా అబద్ధం చెప్పొద్దు. దేనికి స్తోత్రం, హల్లెలూయా. ఎందుకనంటే దేవుని ఆత్మ చేత నడిపించబడే సంఘము, దేవుని ఆత్మ చేత అభిషేకం పొందిన దైవ సేవకురాలు దేవుని ఆత్మ చేత నడిపించబడుతుంది. మీరు ఏదైతే అడుగుతారో అది ఖచ్చితంగా మీ జీవితంలో దేవుడు జరిగిస్తాడు, అద్భుతం జరిగిస్తాడు. దేవుడు పరిశుద్ధ మాట దీవించి ఆస్వాదించును గాక. ఆమేన్. స్తోత్రం. నా ప్రభాని స్తోత్రాలు. ఇక చేత ప్రతి పిల్లలు దీవించండి. వినిన వాక్యం కూడా మన హృదయాలు ఫలవంతంగా మార్చమని యేసు నామమున తండ్రి, ఆమేన్.
స్తోత్రములు తండ్రి దేవానికి స్తోత్రములు ప్రభువా. మరి నీ దాసుడు అయితే ప్రభా శిలువ చాటును మరుగుపరుచుకొని ప్రభువ మాకు గూఢమైన మర్మాలు ప్రభువానికి స్తోత్రం. అమ్మగారు నిలబెట్టుకొని మంచి మాటలు మాకు తెలియజేసిన విధానం బట్టి నీకు స్తోత్రము. ఇంకా అమ్మగారిని బలంగా వాడుకొని ప్రభువానికి స్తోత్రములు తండ్రి. మరి నాయనానికి స్తోత్రం. అయ్యగారిని సుత ఇప్పుడు మంచి నాయన మాలోన ఉన్న మర్మాలు తెలియజేసి నీ మాటల ద్వారా ప్రభువ మేము సరి చేసుకొని మేము ముందుకు సాగటానికి నీ కృపాని పరిశుద్ధాత్మని కుమ్మరించమని యేసు క్రీస్తు నామమున అడుగుతున్నాం తండ్రి. హల్లెలూయా. చప్పట్లు కొడుతున్నారు.
మీ అందరికీ నా వందనాలు తెలియజేస్తున్నాను. ప్రభు మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించి కాపాడి కృప చూపును గాక. చాలా సంతోషం. మరొక మారు ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం కూడా మీతో ఉండడానికి ప్రభు నా ఎడల కృప చూపారు. ఈ రీతిగా మీ ఈ సంఘములో వాక్యం అందించుటకు ప్రభు మమ్మల్ని బ్రతికించి నిలబెట్టిన.